Laddu వివాదంపై తిరుమల తిరుపతి దేవస్థానం అత్యవసర సమావేశాన్ని నిర్వహించింది. ఆగమ సలహాదారులు, ఉన్నతాధికారులతోటి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ భేటీ అయ్యారు. ఆలయం సంప్రోక్షణపై ఈ సమావేశంలో కీలకంగా చర్చించినట్టుగా తెలుస్తోంది. ప్రధాన అర్చకుడు, పండితులతోటి చర్చించారు టీటీడీ ఈవో. సాయంత్రం చంద్రబాబుకు నివేదిక ఇవ్వబోతోంది టీటీడీ. శ్రీవారి లడ్డూ కల్తీపై ప్రపంచవ్యాప్తంగా వివాదం నడుస్తోంది. కల్తీపై చర్చించేందుకు తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేసింది. తిరుపతి పరిపాలనా భవనంలో ఆగమ సలహాదారులు, ఉన్నతాధికారులతో భేటీ అయ్యారు ఈవో. లడ్డూ అపవిత్రత నేపథ్యంలో సంప్రోక్షణపై ఈ భేటీలో చర్చించినట్టు తెలుస్తోంది. ప్రధాన అర్చకుడు, ఆగమ పండితులతోటి చర్చించిన టీటీడీ ఈవో శ్యామలరావు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. సమావేశంలో అదనపు ఈవో వెంకయ్య చౌదరి, ఇతర అధికారులు కూడా పాల్గొన్నారు. సాయంత్రం చంద్రబాబును కలిసి లడ్డూ కల్తీకి సంబంధించిన ల్యాబ్ నివేదికను అందించనున్నారు ఈవో శ్యామలరావు. మరింత సమాచారం తిరుపతి నుంచి మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, ఆ మీటింగ్ కంప్లీట్ అయిపోయిందా? నివేదిక సిద్ధమైందా? చంద్రబాబుకి స్వయంగా తీసుకెళ్లి ఇవ్వబోతున్నట్టుగా తెలుస్తోంది, ఇది నిజమేనా? అండ్ మీటింగ్లో ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు? ఏవైనా క్లూ ఉందా?
ఆలయ అర్చకులు, వేద పండితులతో పాటు ఆగమ సలహాదారులతో టీటీడీ నిర్వహించిన సమావేశం అయితే ముగిసింది. కానీ తీసుకున్న నిర్ణయం ఏంటి అన్నది ఇప్పటి వరకు కూడా బయటికి రాని పరిస్థితి కనిపిస్తుంది. ఇది నేరుగా ప్రభుత్వానికి చెప్తారా లేదంటే మీడియాకు వివరిస్తారా అన్నది ఒక స్పష్టత, క్లారిటీ లేని పరిస్థితి కనిపిస్తుంది. అయితే కల్తీ నెయ్యి వ్యవహారంలో అంటే తిరుమల శ్రీవారి లడ్డు అపవిత్రమైంది కాబట్టి ఖచ్చితంగా అపచారం జరిగింది. ఈ అపచారానికి పరిహారం ఏంటి అన్న దానిపై ఇప్పుడు టీటీడీ ఆలోచిస్తుంది. దేశవ్యాప్తంగా ఉన్న హిందువుల దుష్టత కూడా టీటీడీ తీసుకునే నిర్ణయం పైన ఆధారపడి ఉంది. అయితే టీటీడీ ఏ నిర్ణయం తీసుకోబోతుంది? ఆలయ సంప్రోక్షణ శుద్ధి చేస్తుందా, లేదంటే మహాశాంతియాగం లాంటిది ఏదైనా చేయబోతుందా? దీనిపైనే ఆగమ పండితులు కానీ లేదంటే ఆలయ ప్రధాన అర్చకులు కానీ ఒక డిఫరెంట్ ఒపీనియన్స్ చెప్పినట్టుగా తెలుస్తుంది. అయితే సంప్రోక్షణ అనేది తిరుమల శ్రీవారి ఆలయంలో ప్రతి 3 నెలలకోసారి జరిగే ఆణివారి ఆస్థానము, కోయిలాళ్వారి తిరుమంజనము, లేదంటే ఉగాదికి ముందు ఇట్లా బ్రహ్మోత్సవాలకు ముందుగా చేసే సంప్రోక్షణ అనేది సుగంధ ద్రవ్యాలతో చందనంతో కలిపి ఆలయ గోడలతో పాటు పూర్తిగా ఆలయాన్ని శుద్ధి చేయడం అనేది జరుగుతుంది. మరి అలాంటి సంప్రోక్షణ చేస్తే సరిపోతుందా లేదా, లేదంటే తిరుమల లడ్డూనిలో జంతువుల కొవ్వు ఉందని ముఖ్యమంత్రి ప్రకటించారు కాబట్టి ఖచ్చితంగా పోటును ఏదైనా సంప్రోక్షణ చేయాలా? ఏ విషయంపైన స్పష్టత రాని పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ప్రస్తుతం టీటీడీ బోర్డు లేదు కాబట్టి ఈవోతో పాటు అడిషనల్ ఈవో అర్చకులతో మాట్లాడారు, మరోవైపు ఆగమ సలహాదారులతో మాట్లాడారు, మరికొద్ది మంది పీఠాధిపతులు మఠాధిపతులతో కూడా ఫోన్లో సంప్రదింపులు జరిపారు. ఎలాంటి ఈ పరిహారానికి ఎలాంటి పరిహారానికి అపచారం జరిగిందని గుర్తించినప్పుడు ఏ రకమైన పరిహారం ఉండాల్సిన అవసరం ఉంది, దీనిపైన ఒక స్పష్టత రాని నేపథ్యంలో ఖచ్చితంగా టీటీడీ అయితే ఈరోజు సాయంత్రానికి లేదంటే రేపటికి ఖచ్చితంగా ఒక ప్రకటన చేసే అవకాశం అయితే ఉంది. కల్తీ నెయ్యి వ్యవహారంలో మాత్రం ఇప్పటికే ఒక ప్రాథమిక నివేదికను టీటీడీ ఈవో ముఖ్యమంత్రికి సమర్పించారు. అయితే డీటెయిల్డ్ రిపోర్ట్ ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం కూడా ఆదేశించింది కాబట్టి ముఖ్యమంత్రికి ఎప్పుడు ఈ నివేదిక ఇస్తారన్నది కూడా స్పష్టత లేని పరిస్థితి కనిపిస్తుంది. అయితే మహాశాంతి యాగం నిర్వహించాలన్న ఒక ప్రధాన డిమాండు ఎక్కువగా అర్చకులు వినిపించినట్టుగా తెలుస్తుంది కాబట్టి ఖచ్చితంగా రేపు కానీ ఎల్లుండి నుంచి అంటే ప్రభుత్వంతో అనుమతి తీసుకున్న తర్వాత ఆలయంలోనే మహాశాంతి యాగం నిర్వహిస్తే ఖచ్చితంగా ఆర్జిత సేవలను రద్దు చేయాల్సి ఉంటుంది. మరోవైపు ఆర్జిత సేవలను రద్దు చేస్తే ముందే టికెట్ బుక్ చేసుకున్న భక్తులకు ఏ రకమైన మెసేజ్ ఇవ్వాల్సి ఉంటుంది. దీంతో భక్తులకు సామాన్య సర్వదర్శనం చేసుకునే భక్తులకు ఏదైనా స్వామివారిని దర్శించుకోవడానికి ఇబ్బంది కలుగుతుందా, ఇలాంటి అనేక విషయాలను టీటీడీ పరిశీలిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే టీటీడీ మాత్రం ఒక స్పష్టమైనటువంటి వివరణ ఇస్తే తప్ప ఏమి చేయాలి, ఈ పరిహారము ఒక అపచారం జరిగిందని గుర్తించిన తర్వాత పరిహారం కోసం తీసుకోవాలని నిర్ణయం ఏంటి అన్నది టీటీడీ ప్రకటిస్తే తప్ప తెలియని పరిస్థితి.
Right
అయితే టీటీడీ ఈవో ముఖ్యమంత్రికి చెప్పిన తర్వాతే ఈ వ్యవహారంలో బయటకు వచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. మరి ఖచ్చితంగా మహాశాంతియాగం ఉండబోతుందా, ఆలయ సంప్రోక్షణ ఉండబోతుందా అన్నది వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంటుంది.
right Raju.